Hi friends, welcome to Ismart Aruna vlogs. Varalakshmi వ్రతం రోజున నేను ఏమేమి నైవేద్యాలు ప్రసాదంగా చేశాను, ఎలా వండాను అనేది ప్రతిదీ డీటెయిల్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడటం స్టార్ట్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ అనమాట. అదే రోజున ఇంకా గుమ్మాలకైతే తోరణాలు కట్టేసాము, పూలదండలు కట్టేసాము, ఇంకా గడపలకి పసుపు రాసి ముగ్గులు కూడా పెట్టేశాను. సింహద్వారాన్ని ఏ విధంగా రెడీ చేశానో పెరటి గుమ్మాన్ని కూడా అదే విధంగా మామిడాకులు కట్టి పూలదండ ఒకటే ఉందని చెప్పి ఇంక ఇక్కడ ఏంటంటే మామిడాకులకి చామంతి పూలు గుచ్చి పూలదండ కింద రెడీ చేసి ఈ విధంగా పెరటి గుమ్మానికి అయితే మామిడాకుల తోరణాలు అయితే కట్టేసాము. ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజునండి. ఇంకా తెల్లవారుజామున 3 గంటలకు నిద్ర లేచి ఇల్లు అంతా తుడిచేసుకుని ముందు రోజు నైటే కడిగాం కాబట్టి ఇంకా హౌస్ అయితే మామూలుగా పాసి లేకుండా తుడిచేసుకుంటున్నాను. తర్వాత గుమ్మం ముందు తుడిచేసుకుని తడిగుడ్డ పెట్టి కలర్స్ వేసి ముగ్గులు అయితే వేసానండి. ఆల్రెడీ పెయింట్ వేసిన ముగ్గు ఉంటుంది, కానీ మనం బియ్య పిండితో ముగ్గు వేసి ఇలా రంగులు వేసుకుంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి నేను చిన్న ప్లేస్ వదిలిపెట్టేసి తర్వాత పెయింట్ ముగ్గు వేసాను. ఎప్పుడన్నా ముగ్గు కావాలంటే వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా అదే ప్లేస్లో చిన్న ముగ్గు అయితే వేసానండి. నాకు ముగ్గులు వేయటం సరిగ్గా రాదు. ఇంకా అన్నీ వేసి స్నానం చేసి వచ్చేసరికి 4 అయిపోయింది. ఇంకా ముందుగా ఏంటంటే గారెలకి బూరెలకి గ్రైండర్లో పప్పు అయితే వేసాను. ఇంకా అది రెడీ అవుతుంటుంది. ఈ లోపుగా పరవానానికి పాలు అయితే పెట్టాను. నేను డైరెక్ట్గా పాలు వేసి పరవాన్నం వండుతాను, ఇంకా వాటర్ అయితే ఏమీ వేయను. మహాలక్ష్మి అమ్మవారికి ఏంటంటే పరవాన్నం వండేటప్పుడు పాల్లో నీళ్ళు కలపకుండా వేయాలంట. మనం కొన్నది వాటర్ కలిసి వచ్చినా సరే మన దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం మనం వాటర్ అయితే వేయకూడదు కదా. ఇంకా నేను పరవాన్నం కోసం స్టవ్ ఇలా ఆన్ చేశాను అంతే. కొంతసేపు అది ఉడుకుతుందేమో అనుకున్నాను, ఈలోగా గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా నాకు వచ్చింది టెన్షన్ చూడండి. అసలు మాకు గ్యాస్ సిలిండర్ మార్చాలంటే ఒక పెద్ద తంట అనమాట. ఎందుకంటే లోపల గ్యాస్ సిలిండర్ లోపలికి అంటా ఉంటుంది, అది తీసి మార్చి పెట్టేసరికి చాలా టైం పడుతుంది. లక్కీగా ఆ టైంకి మా వారు కూడా లేచేశారు. ఇంకా ఆయన మార్చమంటే పాపం ఆయన మార్చి గ్యాస్ సిలిండర్ అయితే పెట్టారు. ఇంకా గ్యాస్ సిలిండర్ పెట్టిన తర్వాత ఇంకొక వైపు పరవాన్నం ఉడుకుతుంది కదా, ఇంకొక వైపు ఏంటంటే నేను శనగపప్పు ఉడకపెడదాం బూర్లకి అని చెప్పి కుక్కర్లో వేసాను. అలాగే బెల్లం ఏంటంటే ముందు రోజే నేను తురిమేసుకుని ఉంచుకుంటాను, ఇంకా అదే రోజు మనం ముక్కల కింద తురుముకోవాలంటే అవ్వదు కదా అని చెప్పి ఇంక ఇటువైపు పరవాన్నం ఉడుకుతుంది, ఇంకొక వైపు బూరెలకి శనగపప్పు అయితే పెట్టానండి. ఈ లోపు నాకు గారెలకి బూరెలకి పిండి అయితే రెడీ అయిపోయింది. ముందుగా గారెల కోసం కొంచెం తీసేసాను. తర్వాత బూరెలకి ఏంటంటే కొంచెం వాటర్ వేసి పలచగా వచ్చేటట్టుగా పిండిని అయితే రుబ్బాను. తర్వాత దాంట్లో బియ్య పిండి కలుపుదామని చెప్పి ఈ లోపు ఇక్కడ పరవాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసేసాను. బెల్లం వేసి ఇలాచీ పౌడర్ వేసేసాను. నేను ఇలాచీ పౌడర్ ఇవన్నీ కూడా ముందే చేసి ఉంచేసుకుంటానండి ఒక డబ్బాలో, మళ్ళీ అప్పటికప్పుడు చేయాలంటే అవ్వదు కదా అని చెప్పి. ఇంకా పరవాన్నం దించేసి ఒక పక్కన పెట్టుకుని మళ్ళీ గారెలకి ఏంటంటే ఆయిల్ పెట్టేసాను. ఇంకొక వైపు ఏంటంటే శనగపప్పు ఉడికిపోయింది. తర్వాత చక్కెర పొంగల్ కోసం పెసరపప్పు, బియ్యం వేపేసి కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ వేపేసి ఉంచుకున్నాను. అలాగే ఉడికిపోయిన శనగపప్పు ఏంటంటే మిక్సీలో వేసేసి దాంతో బూరెల కోసం పూర్ణం అయితే రెడీ చేసేసి ఇంకా పూర్ణం ఉండలు చుట్టేసి బూరెలు అయితే వేసేస్తున్నాను. ఇంకా గారెలైనా అదే ఆయిల్లో గారెలు వేసిన తర్వాత మళ్ళీ బూరెలు కూడా వేస్తున్నానండి. బూరెల కోసం ఏంటంటే మినప్పిండిలో కొంచెం బియ్యపిండి అలాగే కొంచెం ఉప్మా నూక కలిపి తోపు అయితే రెడీ చేశాను. పూర్ణం ఏంటంటే మనం ఎంత శనగపప్పు ఉడకపెట్టుకుంటామో అంత బెల్లం వేసేసి పూర్ణం కూడా రెడీ చేసి ఈ విధంగా గారెలు వేసేసాను. ఇంకొక స్టవ్ మీద ఏంటంటే పులిహోర కోసం చింతపండు పులుపు అయితే ఉడకబెట్టి ఉంచానండి. ఇంకా పులిహోరకు వండిన రైస్ తోటే దద్దోజనం కూడా రెడీ చేసేసాను. ఇంకా అంతా డీటెయిల్గా అయితే తీయలేదు కానీ, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే వంటలు చేయాలి, ఇంకా అన్నీ మరీ డీటెయిల్గా వీడియో తీస్తూ కూర్చుంటే ఇంక ఈ వంటలు నైవేద్యాలు వండడం లేట్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగా వీడియో అయితే తీసాను. ఇప్పుడు ఏంటంటే దద్దోజనం తీసాను కదా పులిహోర రైస్, అందులోనే కొంచెం పెరుగు కలిపేసి దద్దోజనానికి పోపు అయితే వేసేసాను. మళ్ళీ ఇంకో అదే బాండి పెట్టేసుకుని మళ్ళీ పులిహోర కోసం కూడా పోపు అయితే వేయించేసుకుంటున్నాను. ఆల్రెడీ చింతపండు పులుపు ఉడకబెట్టేసాను కదా. అలాగే పులిహోర టెంపుల్లో పెట్టినట్టు మనకి అదే టేస్ట్ రావాలి అంటే మనం చింతపండు పులుపు ఉడకబెట్టేటప్పుడే మనం ఇంగువ వేసుకుంటే చాలా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చింతపండు ఉడకబెట్టేటప్పుడే నేనైతే ఇంగువ వేసేసాను. అలాగే పోపులో కూడా కొంచెం ఇంగువ అయితే వేస్తాను, చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరలాగే మనకి టేస్ట్ అయితే వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా మీరు పులిహోర ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. చింతపండు పులుపు ఉడకబెట్టేటప్పుడు ఇంగువ కూడా వేసేయండి. అలాగే చింతపండు పులుపులో మనం బెల్లం, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసుకుని ఉడకబెట్టుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఒకేసారి మనం అన్నం కడిగి పెట్టేసుకుని అదే అన్నంలోంచి కొంచెం రైస్ తీసేసుకుని దద్దోజనం కూడా రెడీ చేసేసుకోవచ్చు. రెండు నైవేద్యాలు ఒకేసారి అయితే అయిపోతాయి. ఇంకా పులిహోర కోసం తీసిన రైస్ అయితే నేను కరెంటు కుక్కర్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే మాకున్నది 2 బర్నర్ల స్టవ్వే, దాని మీద ఇన్ని ప్రసాదాలు చేయాలంటే కష్టం కదా. ఇంకా రైస్ అలాంటివి ఏంటంటే నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాను. ఈ రైస్ కుక్కర్ ఉండడం వల్ల మాకు ఈ విధంగా ఉపయోగపడుతుంది. నేను ఏంటంటే పులిహోర కోసం కొంచెం రైస్ ఎక్కువే పెట్టానండి. ఎందుకంటే మా అబ్బాయికి క్యారేజ్కి ఇంక పులిహోర పెట్టేద్దాము, మళ్ళీ వాడి కోసం వంట చేయాలంటే టైం సరిపోదు కదా అని చెప్పి కొంచెం పులిహోర అయితే ఎక్కువ పెట్టాను. ఇంకా అన్నం రెడీ అయిన తర్వాత అన్నం మీద కొంచెం మనం పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. అందుకే నేను డైరెక్ట్గా కొంచెం ఆయిల్ అయితే అన్నం మీదే వేసాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేయకుండా కొంచెం పచ్చివే అన్నం వేడిగా ఉండగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంక ఇప్పుడు దీంట్లోనే నేను ఉడకబెట్టిన చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. అసలు మనం దేవుడి కోసం చేసే నైవేద్యాలు ఉప్పు, పులుపు ఇలాంటివి ఏమి చూడం కదా, కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మంచి టేస్ట్తో చాలా బాగున్నాయి. అసలు ఏమీ చూడకపోయినా కూడా అన్నీ చాలా బాగా వచ్చాయండి. అదే అనిపించింది, మామూలు టైంలోనే మనం ఏమైనా ప్రసాదం చేస్తే ఇంట్లో అవి ఉప్పు తక్కువ కారం తక్కువ అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇలా దేవుడి కోసం చేసేటప్పుడు మనం ఏమీ చూడకపోయినా సరే అన్నీ మంచి టేస్ట్ అయితే వస్తాయి కదా. చూసారా, ఈ విధంగా పులిహోర అయితే చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోయిందండి. ఇంక పులిహోర రెడీ అయిన తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టాను. ఈ చిన్న కుక్కర్ ఉండడం చాలా ఉపయోగపడుతుంది. ఒకదాని తర్వాత ఒకటి కుక్కర్లో ఏదో ఒకటి పెడుతూనే ఉన్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని దీనికి కట్టె పొంగల్ చేస్తున్నానండి. అంటే పెసరపప్పు వేసిన పొంగల్ అయితే హాట్ పొంగల్ అయితే చేస్తున్నాను. ముందుగా జీలకర్ర వేసేసుకున్నాను, తర్వాత కొంచెం జీడిపప్పు వేసాను, అలాగే కొంచెం మిరియాలు కూడా వేస్తున్నానండి. ఆల్రెడీ మిరియాల పౌడర్ చేసింది ఉంది, నేను ఒక డబ్బాలో మిరియాల పొడిని కూడా చేసి ఉంచుకుంటాను. అందుకే మిరియాలు దంచకుండా డైరెక్ట్గా కొన్ని మిరియాలు అయితే నేను నేతిలో వేసేసానండి. తర్వాత పౌడర్ వేద్దామని చెప్పి ఇప్పుడు కొంచెం పౌడర్ కూడా వేస్తున్నాను. ఇంకా మనం పచ్చిమిర్చి కానీ ఇంకా అల్లం కానీ ఇలాంటివి ఏమి వేయక్కర్లేదండి. ఇంకా బియ్యం అలాగే పెసరపప్పు కూడా నేతిలో వేయించేసాను. ఇంకా అవి వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి అలాగే ఉప్పు వేసి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. ఈ కుక్కర్ విజిల్ వస్తే ఇంకా హాట్ పొంగల్ కూడా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగానే అన్ని నైవేద్యాలు చేసేసుకోవచ్చు. నేను పులిహోర గారెలు మాత్రం కొంచెం ఎక్కువ చేశాను, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్కి గారెలు అయిపోతాయి, పిల్లల క్యారేజ్కి పులిహోర పెట్టేయచ్చు అన్న ఉద్దేశంతో ఆ రెండు మాత్రం ఎక్కువ చేశానండి. మిగిలినవన్నీ దేవుడి ప్రసాదం మటుకు కొంచెం కొంచెం అయితే చేశాను. ఇప్పుడు ఇంకొక స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి దాంట్లో కొంచెం వాటర్ పెట్టేసి ఇప్పుడు దీంట్లో ఉప్పు అయితే వేస్తున్నాను. అలా ఆలోచించుకుంటా వేస్తున్నాను అనమాట. ఉప్పు అసలు సరిపోయిద్దా లేదా అన్నట్టుగా. అలాగే ఉప్పు కూడా కొత్త ప్యాకెట్ అయితే తెప్పించానండి, ఎందుకంటే ఇంట్లో వాడేది ఏదో ఒక చేయి పెట్టేస్తూ ఉంటాం, ఏదో ఒక అంటు తగులుతూ ఉంటుంది కదా అని చెప్పి, ఇంకా దేవుడికి ప్రసాదాలు కదా అని చెప్పి అన్నీ అప్పటికప్పుడు తెప్పించాను అనమాట. నేను ముట్టుకోకుండా అన్నీ పక్కన ఉన్నవి కొత్తవి తెప్పించి అవి వాడుతున్నాను. ఇంక దీంట్లోనే వాటర్లో ఏంటంటే కొంచెం జీలకర్ర, శనగపప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసానండి కుడుముల కోసం. నేను ఇప్పుడు వరినొక కుడుములు చేస్తున్నాను. అది వరినొక అయితే ఇలా ఉడకబెడుతున్నాను. ఒకవైపు పొంగల్ విజిల్ వచ్చింది, ఇంకొక వైపు వరినొక కుడుములు అయితే ఉడుకుతున్నాయి కదా. ఈలోగా నేను చేసిన నైవేద్యాలండి. ఇంక ఇవన్నీ చేసేసరికి టైం వచ్చేసి 7:15 అయింది. అంటే 4:15కి మొదలు పెడితే 7:15 అయ్యేసరికి ఈ 9 రకాల నైవేద్యాలు నేనైతే చేయగలిగానండి. అంటే 3 గంటల టైం అయితే పట్టింది. ఇంకా నైవేద్యాలు చేయడం ఒక వంతు అయితే మళ్ళీ వంటగది క్లీన్ చేసుకోవాలి కదా, లేదంటే మనశ్శాంతిగా అసలు పూజ చేసుకోలేమండి. అలా వంటగదిలో గిన్నెలు ఒకవైపు, వంటగది అంతా చెత్త చెత్త కింద ఉంటే ఇంకా మనసంతా వంటగది వైపే లాగుతుంది. అందుకే నేను ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రసాదాలు చేయగానే వంటగదిలో ఉన్న గిన్నెలన్నీ తోమేసి ప్లాట్ఫామ్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మా వంటగది అయితే చాలా చిన్నగా ఉంటుందండి. 1-2 వంటలు చేయడానికే చాలా కష్టం అవుతుంది. ఇన్ని రకాల వంటకాలు పెట్టాలంటే ప్లేస్ లేక చేసినవన్నీ కూడా కింద పెట్టాను. ఇంకా ఇప్పుడు ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసాను కాబట్టి ఇంకా పైన అయితే అన్నీ సర్దేశానండి. ఈ విధంగా 9 రకాల నైవేద్యాలు అయితే నేను రెడీ చేశాను. అలాగే పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ప్రసాదాలు వండడానికి 3 గంటల టైం పట్టింది. ఇంక ఇదంతా ఇలా డెకరేషన్ చేయడానికి ఎంత టైం పట్టింది, పూజ ఏ విధంగా చేసుకున్నానని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఒకే వీడియోలో అన్నీ పెట్టానంటే వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది కదా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.